పవిత్రమైన ఈ కార్తీక మాసం ఎన్నో పుణ్యఫలాలను అందిస్తుంది. పరమశివునికి ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు ఒక చిన్న పుష్పం పెట్టినా సరే అది నేరుగా పరమశివునికి అందుతుంది. కాబట్టి కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు మీ భక్తికి పులకరించాలంటే ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. పరమశివుడికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యకు బిల్వపత్రాలు సమర్పిస్తే బంగారంతో శివుడిని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే జిల్లేడు పువ్వులంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి కార్తీక మాసంలో శివుడికి ఏది సమర్పించినా సమర్పించకపోయినా ఒక జిల్లేడు పువ్వును సమర్పిస్తే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఆ పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన వాటిలో చందనం ఒకటి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివునికి గంధాన్ని సమర్పిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఆలయ గోపురాన్ని చూస్తూ ఆ శివయ్యను మీ మనసులోనికి తలుచుకుంటూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరాలని కొద్ది రోజుల్లోనే తీరిపోతుంది. శివుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లు శివలింగం పైన పోస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే ముక్కోటి దేవతలకు అభిషేకం చేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక చెంబుడు నీళ్లు పోయాలి. అప్పుడే మీరు చేసిన పాలాభిషేకానికి పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోస్తూ నమస్కారం చేయాలి. ఇలా చేయడం వలన జన్మజన్మల పుణ్యం లభించి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఉసిరికాయ మీద నెయ్యి ఒత్తులను వేసి తులసి దగ్గర దీపం వెలిగిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. కోటి జన్మల పుణ్యాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో తులసి పూజ చేస్తే తీర్థయాత్రలకు వెళ్ళినంత పుణ్యం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా నారికేల దీపాన్ని వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి 3 ఒత్తులను వేసి శివపార్వతుల పటం ముందు ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యం అయిపోయినట్టే. అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది. ఈ మాసంలో ఇంట్లో పూజ చేసే స్త్రీలు పిండి ప్రమిదల్లో శివయ్యకు దీపారాధన చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలను తయారు చేసుకోవచ్చు.
కార్తీక మాసంలో ఇచ్చే ప్రతి గురువారం నాడు అరటి మొక్కకు పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు 365 ఒత్తులతో దీపారాధన చేయాలి. ప్రతి కార్తీక సోమవారం కుదరని వారు కార్తీక పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కనకధార స్తోత్రం పఠించడం వలన విశేషమైన పుణ్యం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం సిరి సంపదలతో జీవిస్తారు. ఈ కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పుష్పాలతో శివుడిని పూజిస్తే శివుని అనుగ్రహం పొందవచ్చు. నీలి రంగులో ఉండే పుష్పాలు శంకు పుష్పాలు. వీటిని దేవతల పుష్పం అని అంటారు. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే శివయ్య ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా తన భక్తులను కరుణిస్తారు. అదే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మల్లెపూలతో శివుడిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కోరుకున్న అబ్బాయితో లేదా కోరుకున్న అమ్మాయితో వివాహం జరుగుతుంది. నందివర్ధన పూలతో శివునికి పూజ చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు దీపాలు వెలిగించే వారికి సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. అయితే ఈ నెల మొత్తం దీపాలు వెలిగించలేని వారు ప్రతి కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసి శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఎక్కువ శివాలయాలకు వెళ్తారో అలాంటి వారి జీవితంలోకి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీకు వీలైనన్ని రోజులు శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపారాధన చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో నదీ స్నానం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ పుణ్యం నదుల్లో కొలువై ఉంటారు. కాబట్టి కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం వలన మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది.
ఈ పుణ్యం మీ పిల్లలకే కాకుండా మీరు తరతరాలను రక్షిస్తుంది. ఈ కార్తీక మాసంలో శివ పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రం స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాలు శివమంత్రం మీ తలరాతనే మార్చేస్తుంది. ప్రతిరోజు ఈ మంత్రం జపిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే, అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.